జగన్మోహన్ రెడ్డి అయ్యి బాబోయ్, అతని గురించి చెప్తుంటేనే చిరాగేస్తుంటుందండి బాబు. ఎన్ని ఒకటి కాదు రెండు కాదు, నోటికి ఏదొస్తే అబద్ధం. ఈ ఐప్యాక్ టీమ్ తోటి, ఆ టీవీ నైన్ తోటి, ఎన్టీవీ తోటి, సాక్షి టీవీ తోటి ప్రచారం చేయటమే అతని పని. ఎలా గెలుస్తాడో ఏంటో పాపం. ఈసారి ఓడిపోతే ఎక్కడ పారిపోతాడో. కొంచెం ఆ మాజీ అభిమానిగా కొంచెం అతనికి సానుభూతి, నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు కొన్ని విషయాలు ఉన్నాయండి ఈ మధ్యలో జరిగిన విషయాలు. అవి మన మహాసేన మీడియాని ఫాలో చేస్తున్న వాళ్ళకి, మన ప్రజలందరికీ కూడా దానిలో ఉన్న వాస్తవాలు ఎట్టి పరిస్థితుల్లో తెలియజేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజున చాలామంది అంటున్నారు, మీరు ఒక ఎమ్మెల్యే క్యాండిడేటు, మీరు అర్జెంటుగా మీరు అక్కడికి వెళ్ళి మీరు ప్రచారం మాత్రం చేయండి అనేసి అంటున్నారు. అది చేస్తాను, కానీ నేను ఎక్కడి దాకా వచ్చాను, నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తి నాలాంటి వాడిని కూడా అసెంబ్లీకి పంపించాలి అనే ఆలోచన కలిగిందంటే ఖచ్చితంగా నాలో అంటే నేను చేసిన ఈ కాస్త కూస్త పోరాటమే కారణం. కాబట్టి దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా నాకు అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసే మోసాలను ప్రజలకు తెలియజేస్తూనే ఉంటానని తెలియజేస్తున్నాను. ఒక వీడియో బాగా చేశారండి. ఎవరు చేశారంటే జనసేన పార్టీ గురజాలట. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి, అతని క్రూర స్వభావం గురించి, అతని బాబోయ్ చాలా పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి, అదంతా వదిలేండి, ముందు ఇది ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని కంపేర్ చేస్తూ పెట్టారండి వీడియో ఇది. సొంత కుటుంబంలో సంపాదించుకున్న విలువ, ఇది ఈ వీడియో పేరు. జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబంలో సంపాదించుకున్న విలువ ఏంటి, పవన్ కళ్యాణ్ గారు సొంత కుటుంబంలో సంపాదించిన విలువ ఏంటి, ఈ రెండింటిని కంపేర్ చేస్తూ చాలా వినూత్నంగా చేశారు వీడియో ఇది.
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా?
సొంత తల్లి, తొమ్మిది నెలలు కడుపును మోసి కన్న తల్లి, ఆడితో నాకు సంబంధం ఏంటి, అలా అతనితో నాకు సంబంధం ఏంటి, నాకు ఆడికి సంబంధాలు చాలా రోజులు అయిపోయి, మేము వదిలే చాలా రోజులు అయింది అంటుంది సొంత తల్లి. ఇతను మొత్తం రాష్ట్రాన్ని అంతా కాపాడుతాడట ఈ జగన్మోహన్ రెడ్డి. సొంత తల్లి. పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు మీటింగుల్లో. పవన్ కళ్యాణ్ గారి భార్యను మార్చారండి. నువ్వు తల్లినే మార్చావు కదయా, నువ్వు చెల్లినే మార్చావు కదా, ఇద్దరు చెల్లెల్ని వాళ్ళనే బయట తరిమేశావు, తల్లిని తరిమేశావు. నువ్వు ఏదో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు నువ్వు ఏంటో. మొన్న అన్నారండి అప్పటికి పవన్ కళ్యాణ్ గారు, నాకు జగన్మోహన్ రెడ్డి నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు, నా నాలుగో పెళ్ళం జగన్మోహన్ రెడ్డి ఏమో అని అన్నాడు ఆయన మాట వరుసకి. అప్పుడు నేను అదే స్టేజ్ మీద ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఫ్రంట్ లైన్లో కూర్చొని ఉన్నాను. నాకు డింగుమని జ్ఞానబలు వెలిగిందండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అత్తవాడు ఎందుకు మాడతాడా అనుకున్నాను. అయితే అంత పాతకాలంలో రాజులకి నలుగురు భార్యలు ఉండేవారండి. పెద్ద భార్య అంటే చిన్న భార్యకి జలసి, చిన్న భార్య అంటే మూడో భార్యకి, మూడో భార్య అంటే రెండో భార్యకి, ఇలా ఒకరిపై ఒకరికి జలసి ఉండేది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మిగతా భార్యల గురించి ఈయన మాట్లాడుతున్నాడంటే ఎందుకో మాట్లాడుతున్నాడేమో అనుకున్నాను. అంటే నాలుగో భార్యకి మూడో భార్య అంటే జలసి అంతే కదా. నాలుగో భార్య ఎవరో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, కాబట్టి ఆ నాలుగో భార్య కుళ్ళుకుంటుంది మూడో భార్యను చూసి. అంటే మా సార్ ఎప్పుడు మూడో భార్య దగ్గర ఉంటున్నారు, నాలుగో భార్యనే నా దగ్గర రావట్లేదని పాపం నాలుగో ఆ బాధ అర్థం చేసుకోనండి. లేకపోతే పాపం ఎంతమందిలో ఆ బాధ వ్యక్తం చేస్తుంది చూడండి ఒకసారి. ఆ నాలుగో భార్య ఎవరు మీకు తెలుసు కదా, నాకే తెలియదండి, వాళ్ళు అనుకుంటున్న మాటలే. ఏమంటే అది పరిస్థితి. ఈ మ్యాటర్లోకి వద్దారండి.
ఆ రాష్ట్రంతో జగన్మోహన్ రెడ్డితో మనకేంటి?
సినిమాలో ఎట్లా నిజాయితీగా ఉంటాడో అదే విధంగా మామూలుగా కూడా వాడు అంత నిజాయితీగా ఉంటాడండి. నేనే మా అబ్బాయి ఫ్యాన్ ముందు, తర్వాత
సినిమాల్లో ఎంత నిజాయితీగా ఉంటాడో పవన్ కళ్యాణ్ గారు బయట జీవితంలో కూడా అంతే నిజాయితీగా ఉంటాడు. అందరికన్నా నేనే ఆయన ఫ్యాన్నే అంటుంది పవన్ కళ్యాణ్ గారి తల్లిగారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు అతనికి నాకు సంబంధం ఏంటి అసలు? మమ్మల్ని బయటికి ఎంటేసినాడు దుర్మార్గుడు, సొంత చెల్లిని మోసం చేసిన దుర్మార్గుడు, అంత మాకు సంబంధం ఏంటని జగన్ రెడ్డి సొంత తల్లి అంటుంది ఇక్కడ. ఎటు పోతున్నామండి మనం అసలు? మంచి చెడు అంటూ ఉన్నదా మన రాష్ట్రంలో? కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు కనపడుతున్నా ముప్పై రూపాయలు ముష్టి కోసం ఇంకా పదో పరకో మంది ఆశపడుతున్నారు మన రాష్ట్రంలో. అలాంటి ముష్టి ఉన్నంతకాలం జగన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకులకి తిరిగి ఉండదండి.
తర్వాత మిగతా వాళ్ళు.
కేవలం బెదిరింపులు, కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఈడుస్తున్నారు, వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఇదే చేతనైంది కదా మీకు.
నా తమ్ముడికి
తోడబుట్టిన చెల్లి సొంత ఆడబిడ్డలను బజారుకి ఈడుస్తున్నారు, లేనిపోయిన ఫేక్ వార్తలు ఇస్తున్నారు, మా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నారు, దారుణమైన మా పర్సనల్ మా పర్సనల్ జీవితాల కోసం కూడా దారుణంగా మాట్లాడుతున్నారని సొంత చెల్లి రోడ్డుకెక్కింది, ప్రజలతో బాధ చెప్పుకుంటుంది. ఇంకా ఒక అడుగు ముందుకేసి అసలు షర్మిల అమ్మ రాజశేఖర రెడ్డికే పుట్టలేదని ప్రచారం చేశారు వైసీపీ వాళ్ళు. అంటే ఎవరిని అవమానించినట్టు తెలుసు కదండి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తోడబుట్టిన చిరంజీవి గారు, మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తున్నారు చూద్దామండి.
తన నిబద్ధత, తన నిజాయితీ ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నాకు అందులో ఎక్కడా కూడా పొల్యూట్ పొల్యూట్ అవ్వలేదండి. అంతటి నిబద్ధత ఉన్నటువంటి నాయకులు మనకు రావాలి. వాళ్ళు ఏ పక్షాన ఉంటారు, ఎటు ఉంటారు, ఎలా ఉంటారు అనేది భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారు. బట్ అలాంటి వాడు రావాలనేది నా ఆకాంక్ష. దానికి డెఫినెట్గా నా సపోర్ట్ ఉంటుంది. తను ఎమర్జ్ అవుతాడు, ఫ్యూచర్లో బెస్ట్ నాయకుడు అవుతాడు. ఏమో ఏలే ఏలే అవకాశం ప్రజలు తనకి ఇస్తారేమో నేను భావిస్తాను. అలాంటి రోజు రావాలని కూడా కోరుకుంటున్నాను.
పద్మ విభూషణ్ చిరంజీవి గారు అలాంటి పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత గొప్ప చెప్తున్నాడు చూడండి, నిజాయితీ నిబద్ధత కోసం. ఇప్పుడు ముందు ఏదో కానీ అంటారండి, ఇల్లు చూసి తర్వాత సమాజాన్ని చూడండి, ఇది సామెత ఏంట్రా?
ముందు ఇల్లు చక్కదిద్దుకుని తర్వాత ఏదో కానీ అంటారు. ముందు ఇల్లు కదా మెయిన్, ఇంట్లో కుటుంబం కదా, తల్లి తండ్రి లేకపోతే తోడబుట్టినోళ్ళు, ఇలాంటి వాళ్ళు కదా ఫస్ట్ సర్టిఫికేట్ మనకి ఇచ్చేది మంచోడు అని. జగన్మోహన్ రెడ్డికి అది కూడా లేదు. ఆ సామెత ఏంటో కానీ రావట్లేదండి. అది కాదు, ఇల్లు చక్కబెట్టి తర్వాత సమాజాన్ని చక్కబెట్టమని ఏదో ఉంటుంది. మీకు ఎవరికైనా తెలుస్తుంది, కామెంట్ పెట్టండి.
షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదు అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
My God,
It is really bad. ఎవరి గురించి మాట్లాడుతున్నారండి?
very bad.
అది తెలిసి కూడా కొడుకు ఏం చేస్తున్నాడు? కొడుకు కొడుకే కాదు కదా, ఒక లీడర్ కూడా కదా. ఆయనకు ఒక రెస్పాన్సిబిలిటీ అంటూ ఉండదా?
ఎలాంటి
షర్మిలమ్మ గురించి చెప్తుంది రెండో చెల్లి సునీతారెడ్డి గారు. షర్మిల రాజశేఖర రెడ్డి గారు పుట్టలేదన్నారట మన జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్. అంటే దాని అర్థం ఏంటండి? ఎప్పుడో ఒకసారి మా జగన్ మీటింగ్లోనే నన్ను బోసిడీకే అని తిట్టారు. అంటే నన్ను తిట్టలేదు, బోసిడీకే అంటే లకారంతో ఉన్న తిట్టు, లకారం అంటే మా అమ్మని తిట్టినట్టు, మా అమ్మనంటే బాబు నేను చచ్చిపోతాను, మా అమ్మనంటే నేను రోడ్డు మీద వదిలేస్తాను అన్నట్టు అసలు ఏమి యాక్ట్ చేశాడంటే ఇది తెలుగుదేశం పార్టీ మీద జనాలు రెచ్చగొట్టడానికి. అప్పుడు ఆయన చేసిన ప్రయత్నానికి వైసీపీ జనాలందరికీ రెచ్చగొట్టాలని అన్ని చోట్ల పెద్ద పెద్ద దీక్షా శిబిరాలు వేస్తారు. ఆ రోజున ఒక్క వీడియో పెట్టి అసలు పట్టాభి గారిని అన్నది ఎవరో, మీరు చేసే ఓవర్ యాక్షన్ ఏంట్రా అని అడిగితే సిగ్గుపడి నవరంధ్రాలు మూసుకుని మరుసటి రోజుకి శిబిరాలు ఎత్తేశారు. అది జగన్ రెడ్డి గారు. అదే జగన్ రెడ్డి గారు అన్నారట ఆ రోజు తల్లి మీద ఎంతో ప్రేమ నటించి మొత్తం ప్రజలందరినీ తెలుగుదేశం పార్టీ మీద రెచ్చగొట్టాలని చూసిన అదే జగన్ రెడ్డి గారు అన్నారటండి, షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి గారు పుట్టలేదు అన్నాడట. జగన్ రెడ్డి గారు బ్యాచ్ మరి ఎవరన్నారు? అగో సునీతమ్మ అంటుంది డైరెక్ట్గా. అధికారం కోసం సొంత బాబాయినే చంపించేసిన వాళ్ళు, రక్తసిక్తం చేసేసిన వాళ్ళు ఎన్నోసార్లు చెప్తున్నాం. అయినా మరి ఏమి చూసి జగన్ రెడ్డి కోసం కొద్దిమంది మాట్లాడుతున్నారు ఇంకా? అసలు వాళ్ళందరినీ కూడా ఒకసారి వాళ్ళ బాడీ స్కానింగ్, బ్రెయిన్ స్కానింగ్ చేయించలేమో అనుకుంటున్నాను. ఇవన్నీ చూసాక కూడా జగన్ రెడ్డికి సపోర్ట్ చేసేవాళ్ళని. రామ్ చరణ్ గారు మాట్లాడుతున్నారు చూడండి, వాళ్ళ బాబాయ్ కోసం ఏం చెప్తారు.
సహకారానికైనా నేను ముందుకుంటాను first, because it is my బాబాయ్.
ప్రచారం కూడా చేస్తారా?
ఏదైనా చేస్తాను, ఆయన అడగాలి, ఆయన అడిగితే ఏదైనా చేస్తాం.
ఓకే.
ప్రచారం చేయడానికి Mega power star Ram Charan గారు సిద్ధమట వాళ్ళ బాబాయ్ కోసం. కానీ షర్మిలమ్మ జగన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ బయట తిరుగుతుంది. ఒకసారి ఆలోచించండి, కుటుంబాన్ని లెక్క చేయనుడు. కుటుంబంలో ఎవరో ఒకరితో గొడవ ఉండొచ్చండి. అమ్మతో ఏమైనా ఇబ్బంది ఉందా, రెండు రోజుల తర్వాత సెట్ అయిపోద్ది. చెల్లితో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఓ నాలుగు రోజులు ఐదు రోజులు మాట్లాడుకోవడం మాత్రం మళ్ళీ సెట్ అయిపోద్ది. బావతో ఏమైనా ఇబ్బంది ఉందా, లేకపోతే చిన్నాన్న కూతురితో ఏమైనా ఇబ్బంది ఉందా, రెండు మూడు రోజులు అంతే. కానీ అలాంటిది మొత్తం ఒకరి కాదండి, అందరితోటి ప్రాబ్లమే జగన్ రెడ్డికి. ఏదో బుక్ అంతా ప్రాబ్లమ్సే అన్నట్టు మొత్తం కొంపంతా ప్రాబ్లమ్సే ఇతనికి. అందరినీ బయట తరిమేశాడు. అబ్బాయి శాడిస్టులు చేస్తారండి ఎలాగా? ఆ శాడిస్టులు చేసే పనులు మా జగన్ రెడ్డి అని చేస్తున్నాడు. ఏంటో మరి ఆయన ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటో మరి నాకైతే ఏం అర్థం కావట్లే. ఆయన్ని నమ్ముతున్నారంటే రే మీ బుర్రలు ఎక్కడ పెట్టాలరా బాబా.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య.
ఆ, ఇది ఇంతకు ముందర కూడా చెప్పానండి, మళ్ళీ చెప్తున్నా. ఒక కార్యకర్తగా ఎంతైతే సపోర్ట్ చేయాలో అంత చేస్తాను. My only thing is మా కళ్యాణ్ మామయ్య పోటీ చేస్తున్నారు, సో నా సపోర్ట్ అయితే ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
నార్మల్ గానే మా బాబాయ్ కొడుకు ఎంత పక్కన పెట్టినా I have a sense of connect with that person,
His political ideology.
his political ideology. Always be there as a family. But as an individual also, I feel that I should support a person who I believe, whose ideologies I believe in.
Yeah.
చాలాసార్లు క్రిమినల్ కేసెస్ లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తుంటాం, హంతకులు మన మధ్యనే ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that.
ఏదో కెరీర్ అయిపోతూ కొంతమంది పాలిటిక్స్ లోకి వస్తారు, అది కాదు. ఇది కెరీర్ అయిపోయిన తర్వాత రాలా, నంబర్ వన్ పొజిషన్ లో ఉన్నప్పుడు వదిలేసుకుని వచ్చారు. అలాగే వారు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది చాలా మాటలు అంటుంటారు, టీవీ చూస్తూనే ఉంటాం, ఎవడెవడో ఎక్కి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, అమ్మ ఛానల్ ఉంది కదా అని. కర్మ.
విన్నారు కదండి పవన్ కళ్యాణ్ గారి కుటుంబం ఆయనకి ఎలా అండగా నిలబడిందో, ఆయన ఎంత గౌరవిస్తుందో, ఆయన ఎంత నిజాయితీపరుడని ప్రజలందరికీ తెలియదు. మళ్ళీ వాళ్ళందరూ పెద్ద పెద్ద స్టార్లు వాళ్ళు. ఇక్కడ మాట్లాడుతున్నట్టు సునీతారెడ్డి గారి లాగా ఒక డాక్టర్ గారో లేకపోతే ఒక హౌస్ వైఫ్ అలా కాదు, లేకపోతే షర్మిలారెడ్డి గారి లాగా ఆవిడ హౌస్ వైఫ్ ఇప్పుడంటే పార్టీలో ఆవిడ ఒక అధ్యక్షురాలు అయింది, కానీ మొన్నటిదాకా ఆవిడ హౌస్ వైఫే. సాధారణమైన చెల్లెల్ని బయట తరిమేశాడు. ఇక్కడ పెద్ద పెద్ద స్టార్లు అయినా సరే ఆ కుటుంబం అంతా కలిపి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడింది. ఒకసారి ఆలోచించండి. నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు గారు కాదు, బాలకృష్ణ గారు కానీ, నందమూరి ఫ్యామిలీ మొత్తం, సుహాసిని గారు కానీ, సుహాసిని గారికి టీడీపీలో అక్కడ కూకట్పల్లి అవకాశం వస్తే ఆవిడకి ఇచ్చారు నందమూరి సుహాసిని గారికి.
మొత్తం కుటుంబం అంతా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ కూడా సంరక్షిస్తాడండి. వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తాడు. కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు. కుటుంబంతో పాటు ప్రజలందరినీ కూడా కుటుంబంలో చూస్తారు. ఇప్పుడు జగన్ రెడ్డి బయటకు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ నా కుటుంబంలో చూసుకుంటాను అన్నాడు అనుకో, ఎక్కడ పారిపోవాలి మనం? ఒకవేళ మనకి వివేకానంద రెడ్డి రోల్ ఇస్తారేమో, షర్మిలమ్మ రోల్ ఇస్తారేమో, లేకపోతే ఎవరు రోల్ ఇస్తారో అని చెప్పి బేగబేగలు అయిపోరు జనం. సొంత తల్లిని చెల్లిని గెంటేసినంత క్రూరమైన స్వభావం కదా. అలాంటి వ్యక్తి ప్రజలు పరిపాలించడానికి అర్హత ఉన్న వ్యక్తి అని అంటారా? మనలో మన మాట మాట్లాడుతున్నానండి, మనం మనం ఏదో జస్ట్ మాట్లాడుకున్నట్టు, ఇదేదో నేను ఒక స్పీచ్ ఏమి ఇవ్వట్లేదు. కానీ ఇన్ని ఆధారాలు మన కళ్ళ ముందు చూస్తూ కూడా మనం ఇంకా జగన్ రెడ్డిని, అసలు ఆ పార్టీని, ఆ పార్టీ పేరుని మాట్లాడుతున్నాం అంటే అయితే గీతే మన మన స్వభావం కూడా జగన్ రెడ్డి లాంటిదే అయి ఉండాలి. అంటే డబ్బే ముఖ్యం, అధికారమే ముఖ్యం. ఇక తల్లి లేదు, చెల్లి లేదు, అవసరమైతే ప్రాణాలు కూడా తీసేసినా పర్లేదు. ఈ మెంటాలిటీ అయితే తప్పండి. జగన్ రెడ్డిని ఎవ్వరూ అభిమానించరు. గతంలో తెలియక మాలాంటి వాళ్ళు ఎంతో అభిమానించాం. రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆయనకిలాగే ప్రజలకు మేలు చేస్తాడేమని. రాజశేఖర రెడ్డి గారు కూడా ఇతను లక్ష కోట్లు ఫ్రాడ్ చేయడానికి ఆయనే మూల కారణం, ఎవరు అవునన్నా కాదన్నా. కానీ ఏమో కొడుకు మీద ప్రేమతో చేశాడేమోలే, లేకపోతే కొడుకు ఇబ్బంది పెడతాడని చేశాడేమోలే అనుకుందాం. కానీ ఆయన వేరు, ఈయన కంప్లీట్. ఆయనకి ఈయనకి తేడా.